నారదుడు సన్యాసి. నిజంగా సమ్యక్ న్యాసం, అన్నీ వదిలేసిన వాడే. దేని మీద దృష్టి పెట్టాలో దాని మీద పెడితే అన్నీ వదిలేసినాడు. సన్యాసం అంటే వదిలేయడం కాదు, సమ్యక్ న్యాసం. సమ్యక్ అంటే సరిగ్గా, న్యాసం అంటే ఉంచుట. వదిలేయడం సన్యాసం ఎలా అవుతుంది? శబ్దం తెలియక. ఉంచడమే సన్యాసం, వదిలేయడం సన్యాసం కాదు. ఉంచడం అంటే ఆత్మ పదార్థం మీదే దృష్టి ఉంచితే మిగిలినవన్నీ అప్రయత్నంగా జారిపోతాయి. శివలింగం మీద చేసిన అభిషేకం, పాలు, పళ్ళరసాలు అన్నీ జారిపోయినట్టే. ఆత్మయే తప్ప నాకు ఇంకేం అక్కర్లేదు. ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్యక అని యాజ్ఞవల్క్య మహర్షి మైత్రేయీదేవికి ఉపదేశించినట్టుగా నమ్మితే, ఆత్మ మీదే దృష్టి పెడితే, భగవంతుడి మీదే దృష్టి పెడితే మిగిలినవన్నీ జారిపోతాయి, అప్రయత్నంగానే జారిపోతాయి. అది సన్యాసం. అప్పుడు అన్నీ వదిలేసినట్టే. నువ్వు పనిగట్టుకుని వదిలేయక్కర్లేదు. ఇక్కడ నేను ఒక సంకల్పం చేసి వదిలేస్తే మళ్ళీ ఇదో సంకల్పమైంది. ఇక్కడ తెలియకుండానే జారిపోవాలి, తెలియకుండానే జారిపోవాలి. ఆ జారిపోయే స్థితికి చేరుకోవాలి.